అందరం కూడా మరి అక్కడ సమయం ఉంది కాబట్టి మనం ఒక అరగంట ఎంత అవకాశం ఉంటే అంత అక్కడ రెడీ అయ్యేదాకా మనం చేసేది ఖాళీగా ఉంటామే కాబట్టి మంచి అవకాశంగా ఏదో సరదాగా ఇష్టాగోష్ఠిగా 10 నిమిషాలు మాట్లాడుకోవచ్చు. హరి ఓం శివాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా యద్దనపూడి మండలంలోని చిమటవారిపాలెం అనే గ్రామంలో ఆదినారాయణ ఆదిలక్ష్మి ఉదయలక్ష్మి పేరుల్లోనే అసలు ఎంత గొప్పతనం ఉందో చూడండి. ఆదినారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క పేరు, అమ్మవారి యొక్క లక్ష్మి స్వరూపమైనటువంటి మరి ఉదయలక్ష్మి గారు కూడా నిజంగా పేరుకు సార్థకత చేసి ఉదారమైనటువంటి స్వభావం. వాస్తవానికి ఇవాళ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ సేవకులు చాలా తగ్గిపోయారు. పాపం ఎంతమంది 10 మంది వచ్చినా 20 మంది వచ్చినా మరి సేవ చూస్తుంటే నిజంగా మేము బోలెడు కార్యక్రమాలు చేస్తాం కానీ ఈ రకమైన సేవ అనేది కొద్ది కష్టంతో కూడుకున్న సేవ. అట్లాంటి కార్యక్రమాన్ని సమకూర్చినటువంటి ఇద్దరు దంపతులు కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి మరి శివపార్వతులు, బ్రహ్మదేవుడు, సరస్వతి యొక్క త్రిమూర్తులు, త్రిశక్తి, సర్వలోకాలకి ఆది ఆదర్శ దంపతులు వాళ్ళు. అట్లాంటి దేవదేవుల యొక్క అనుగ్రహం కలిగి బాగా వారి కుటుంబం అంతా కూడా సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో పూర్ణంగా గడపాలని మనందరం ప్రార్థిస్తూ మరి యజ్ఞం అనేది వాళ్ళ మన పూర్ణానంద గురువు గారిచే చక్కగా యజ్ఞం బ్రహ్మాండంగా చేయటం జరిగింది. మనకి యజ్ఞం ఎక్కడ మొదలైంది ఏమిటనే విషయాన్ని తీసుకుంటే మన సృష్టి ఆది నుంచే సత్యం ఏమిటి, నేనెవరు, మనకు ఆధారమైన దైవం ఏమిటి అనేది వెతకటం అనేది మానవునికి ఈ భూమండలం మీద ఉన్న ప్రతి మనిషికి అది అవసరం అయ్యి ఉన్నది. దాన్ని వెతకటంలో మన భారతదేశంలో ఎక్కువగా సత్యాన్వేషణ, హృదయాన్వేషణ, తనను తాను వెతుక్కోవటం, నేనెవరు నేనెవరు అనేది వెతుక్కోవటం మనకు బాగా అలవాటైంది. ఆ అలవాటులో ఆ సాధనలో భాగంగానే మనకి కృతయుగంలో బాగా తపస్సులు చేసేవాళ్ళు విపరీతంగా. ఎందుకంటే శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠం అంటే 14 లోకాల పైన ఉన్నాడు. ఆయన మన దగ్గర మనం ఏడబోతాం, ఆయనే మన దగ్గరకు రావాలి కాబట్టి కూర్చొని తపస్సు చేస్తే మరి ధ్రువుడు లాంటి వాడు 6 సంవత్సరాల పిల్లగాడు తపస్సు చేస్తే నారద మహర్షి యొక్క ఉపదేశం చేత బ్రహ్మాండంగా స్వామివారు వచ్చి అనుగ్రహించాడు. అలాగే నచికేతుడు 12 ఏళ్ళు, ప్రహ్లాదుడు 8 ఏళ్ళు, ఇట్లా మరి ఎంతోమంది చిన్నపిల్లలు, మార్కండేయ మహర్షి 16 సంవత్సరాలు, ఇట్లా వాడి యొక్క తపస్సు మన భారతదేశం భక్తులుగా జ్ఞానులుగా ప్రమాణమైనటువంటి తపస్సు ద్వారా దైవాలని దర్శించినటువంటి మార్గాలు మనకు ఎన్నో రకాలుగా ఉన్నాయి. అందులో ఈ యజ్ఞం అనేది మనకి మరి అది కృతయుగం తర్వాత త్రేతాయుగంలో ఈ యజ్ఞాలు బాగా ప్రారంభమైంది. రాముని యొక్క కాలం మొత్తం అంతకు ముందు నుంచి అంటే ఆ యుగం మొత్తం కూడా అప్పుడు మనకు దేవాలయ వ్యవస్థ ఇవన్నీ లేవు. యజ్ఞం ద్వారా ఋషులు దేవతలను ప్రసన్నం చేసుకోవటం, యజ్ఞం వల్ల ఉపయోగాలు ఏమిటి మనకు అనే విషయాలు తీసుకుంటే మనకు పెద్దలు చెప్పే సూచన కానీ మన గ్రంథాలు మనకు ఇచ్చేటువంటి సందేశం కానీ దాని ద్వారా వాతావరణం అంతా కూడా మనకి కలుషితమైంది అనుకోండి, ఇక్కడ ఏమైనా దుర్వాసన వచ్చింది అనుకోండి, ఆ వాసన మనం తీసుకోవటం వల్ల అనారోగ్యం వస్తుంది. ఇప్పుడు మనం చేసినటువంటిది అన్నీ కూడా పవిత్రమైనటువంటి ద్రవ్యాలు. ఆ ద్రవ్యాల వల్ల మనకి ఆరోగ్యమైనటువంటి శరీరం దృఢంగా ఉండటానికి, మనసులో ఉన్నటువంటి మానసిక రుగ్మతలు ఏమైనా ఉంటే తొలగటానికి, ఆత్మ మార్గానికి సుగుణం అంటే మనం ఆ ప్రయాణం చేసేటువంటి ఆధ్యాత్మిక సాధకులకు కూడా ఒక గొప్ప దైవానుభూతి కలుగుతుందని చెప్పి మనకి యజ్ఞాన్ని పెట్టారు. యజ్ఞం మనకి విష్ణు సహస్రనామాల్లో యజ్ఞం యొక్క శ్లోకం ఉంటుంది. ఎంత అంటే యజ్ఞం చేసేవాడు, చేయించేవాడు, యజ్ఞంలో అసూలు వేసేవాడు, యజ్ఞాన్ని సేవించేవాడు, అందులో బోధించే అన్నాన్ని భుజించేవాడు మొత్తం విష్ణుమూర్తేనయ్యా అనేది విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు మనం తీసుకుంటే మనకు భగవద్గీత, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, శివ సహస్రనామాలు ఇవన్నీ చాలా ప్రామాణికం. ఏమి చెప్పినాయో అదే జరుగుతుంటాయి, సృష్టిలో కూడా జరగడానికి ఛాన్సే లేదు. అట్లా ఉన్నట్లలో బాగా ప్రథమంగా ఏమిటంటే భగవద్గీత, విష్ణు సహస్రనామం, అమ్మవారి సహస్రనామాలు ఇవన్నీ ఉన్నాయి. అందులో మనకు భగవద్గీత అనేది భగవంతుడి దగ్గరికి చేరటానికి ఒక మార్గం. అంటే అందులో కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, మూడు యోగాలను శ్రీకృష్ణ భగవానుడు మనకు చక్కగా సూచించాడు. అంటే కర్మ అంటే ఒక రకంగా చెబితే యజ్ఞం అనేది కర్మ లాంటిది. భక్తి అంటే ఏమిటంటే పూజ్యభావం, మనసు మెత్తగా సున్నితమైన మనసు ద్వారా ఎప్పుడూ కూడా దైవం పట్ల కృతజ్ఞత కలిగి ఉండి ఎప్పుడు సత్యదర్శనం చేస్తా, ఎప్పుడు ఇతరుల్ని బాధించకుండా ఉండటం, తన్ను తాను బాధ పెట్టుకోకుండా ఉండటం. ఇతరులను బాధ పెట్టడమే కాదు, మనల్ని మనం కూడా బాధ పెట్టుకోకూడదు. అందుకని అలా ఉండేటువంటి పూజ్యభావంతో కూడుకున్నటువంటి భక్తి. శ్రద్ధ అంటే పట్టుదల. ఏదైతే మనకి ఇతర వాళ్ళు చెప్పేది ఏమంటే భయము, భక్తి అంటారు. కానీ మనకు భక్తి, శ్రద్ధ. శ్రద్ధ అనేది మనకు చాలా అవసరం. శ్రద్ధ అంటే ఏమిటంటే బాగా పట్టుదలతో కూడుకున్నటువంటి విధానాన్ని మనం సమకూర్చి నడిపించుకోవాలనేటువంటి భక్తికి శ్రద్ధను జోడించి ఏ పట్టుదలతో నువ్వు మొదలు పెడతావు, ఏ కార్యం మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని వివాదాలు ఉన్నా, ఏమైపోయినా సరే నువ్వు పట్టు ఉన్నటువంటి విక్రమార్కుల్లాగా నువ్వు సత్యాన్వేషణ, ధర్మనిష్ట కలిగి ఉండాలనేటువంటిది మనకు ఆ యొక్క విధానం అంతా తెలియజేస్తుంది. అందులో ఈ యొక్క భగవద్గీతలో మనకి మూడు మార్గాలు భక్తి, జ్ఞానం ద్వారా ఏమవుద్దంటే భక్తి కర్మ ద్వారా సత్కర్మలు, దుష్కర్మలు ఇవన్నీ ఉంటాయి. ఈ కర్మలని దుష్కర్మ ఉందనుకోండి, దుష్కర్మ ఎలా వస్తుంది? మనం చేస్తే వచ్చింది. కానీ దుష్కర్మ పోవాలంటే ఏం చేయాలి? సత్కర్మలు చేయాలి. సత్కర్మలను కూడా తీసేయాలంటే అది జ్ఞానం ద్వారా తీసేయాలి. కాబట్టి సత్కర్మలు దుష్కర్మలు అనేవి ఇవి నీకు నువ్వు చేసుకునేటువంటి, ఇందాక మీరు అన్నారు ఒక మాట, ఏదైనా ఏదో రాసి పెట్టాలో పుట్టి పెట్టాలో ఏమంటా ఉంటాం. కానీ మహాత్ములు పూర్ణమైన జ్ఞానం ద్వారా చెప్పేది ఏంటంటే రాసినా నీకు నువ్వు రాసుకోవచ్చు. మనకు భగవద్గీత చెప్పే సందేశం ఏమిటి? గీత నీ రాతను మార్చుతుంది. అంటే నీ గీతని నువ్వు ఎలా కావాలో నీ జాతకాన్ని, నీ యొక్క జీవితాన్ని నువ్వు రాసుకోవచ్చాయా అని మహాత్ములు చెప్పారు. భగవద్గీత చదవక ముందు మనం కొన్నాళ్ళు సాధకున మనం జీవితం ఉంటుంది. కానీ చదివిన తర్వాత ఒక సంవత్సరం, 2 ఏళ్ళు, 4 ఏళ్ళు బాగా చదివి దాన్ని పెద్దగా బాగా మీరేమి పెద్దగా కంఠస్థం చేయకపోయినా ఒక చదువుతా చదువుతా ఉంటే అలవాటు అయిపోయిన తర్వాత మన జీవితాలు చూస్తే మార్పు వస్తుంది. ఎందుకంటే దాని ప్రభావం, దాని ముద్ర అంత పడింది మన మీద. అట్లా మన యొక్క అందులో భగవద్గీతలు అనేక రకమైనటువంటి సాధన సంపత్తులన్నీ ఉన్నాయి. ఆహార నియమాలు ఏమి తినాలో ఏమి తినకూడదో ఉన్నాయి. జన్మల పరంపర ఉన్నాయి. ఇవి నువ్వు కొంతకాలం మంచి చేసినావు అనుకో, చేసి అక్కడ జీవితాన్ని చాలిస్తే ఆ తర్వాత వచ్చే నీవు చేసిన కర్మ ఫలాన్ని బట్టి నీకు మళ్ళీ ఉత్తమ జన్మ రావాలా, లేకపోతే దానికి అసలు జ్ఞానమూర్తిగా మన శంకరాచార్యులు వివేకానందలాగా వస్తామా, లేకపోతే అసలు జన్మ రహితం చేస్తామా అనేది అవన్నీ కూడా మన చేతుల్లోనే ఉన్నాయి. మానవ జన్మ అనేది చాలా విలువైనది, దాన్ని చక్కగా మీరు మరి సార్థకం చేసుకోవాలని చెప్పి మహాత్ములంతా సూచిస్తున్నారు. భగవద్గీత మనకి భగవంతుని చేరుకునే మార్గం. గీత అంటే ఏమిటి? చక్కగా గీయబడినటువంటి గీత, ఎటు వంకర్లు పోవాల్సిన పని లేదు, ఆ విధానంలో నడుచుకోవచ్చని మన భగవద్గీత తెలియజేస్తూ ఉంది. ఇది సాధన సంపత్తులన్నీ ఇందులో ఉంది. విష్ణు సహస్రనామం ఏం చెబుతుందంటే, నువ్వు ఏ మొత్తం 1000 నామాలు, సహస్రం అంటే 1000 నామాలు, 1000 నామాల్లో కూడా విశ్వం విష్ణువు అనేటువంటి ఈ రెండు అక్షరాల అర్థం చేయటం 998 నామాల యొక్క పని. కానీ మళ్ళీ ఈ రెండు నామాల్లో తీసుకుంటే ఏమిటంటే విశ్వమే విష్ణు అంటే రెండు కాదు, మళ్ళీ ఒకటే. విశ్వము ఈ విష్ణు గురించి చెప్పటమే, ఈ విశ్వం అంతా చెప్పటం, ఇదంతా కూడా విశ్వం విష్ణు అనే ఈ రెండు నామాలు, ఈ రెండు నామాలు కూడా ఒకటే అయ్యి ఉన్నాయి. ఇవి అందులో ఉన్నటువంటి అన్నీ మనం తీసుకుంటే ఏమవుతుందంటే ఆయన తప్ప మరొకటి కనపడట్ల. నువ్వు ఏదైనా చెయ్యి, మొత్తం దైవ కార్యం. సృష్టి అంతా కూడా ఆయనకి ఈ భూమండలం అనేది ఒక కణం లాంటిది. అంటే ఈ భూమి మనం పెద్దది అనుకుంటే ఎంత కణం అంటే ఈయనకంటే 4 రెట్లు ఉన్న సూర్యుడుగా పెద్ద అనుకుంటే అనేక రకమైన గోళాలు ఇవన్నీ కూడా ఆయన యొక్క విశ్వగర్భుడు అంటే ఆయన గర్భంలో ఉందంట ఇదంతా అని చెప్పి మనకు విష్ణుమూర్తిని సాక్షాత్ భగవంతుడు అంటే భగవంతుడు ఎవరు, విష్ణువు ఎవరు అంటే నామరూప గుణాలు లేనటువంటి తత్వం ఏదైతే ఉన్నదో దాన్ని పరమాత్మ అని, భగవంతుడని, దేవదేవుడని, ఇట్లా దైవం అని మనకి క్రైస్తవులు యెహోవా అని, ముస్లిమ్స్ అల్లా అని పిలిచేవన్నీ నామరూపకని రహితమైనటువంటి తత్వం, ఆత్మతత్వం. అది ఆత్మ నీలో ఉన్నది, నీలో ఉన్నది విశ్వం అంతా అయి ఉంటుంది. కానీ మనకి కిందకు వచ్చేసరికి ఏమవుతుందంటే, అందుకే మనకి రెండు రకాల ఆరాధనలు ఉంటాయి. ఒకటి సాకార ఆరాధన, అంటే ఇప్పుడు దాకా మనం యజ్ఞం ద్వారా, దేవతల పేర్లు ద్వారా, దేవతల ద్వారా మన పూజా కైంకర్యాలు, దేవాలయ వ్యవస్థ వీటన్నింటి ద్వారా, అంటే సాకారం ద్వారా కూడా మనం విశ్వసించి ఏ మహాత్ములైతే జీవితాల మీద రాముడు కృష్ణుడు వీళ్ళంతా మనలాగా పుట్టి పెరిగి చనిపోయిన వాళ్ళే, కానీ దేవుళ్ళు ఎట్లా అయ్యారంటే జీవించే విధానంలో వాళ్ళు తన తాను వెతుక్కొని సత్యదర్శనం పొంది ఆత్మను దర్శించి ప్రజలకి ఎప్పుడు ప్రజలకి మంచి చేస్తూ దైవానికి ప్రజలకి వారధిగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఇప్పుడు మనం బాగా చెప్పి, కృష్ణుడు ఏం చెప్పిండు, కృష్ణుడు మొత్తం లోకం జరిగే మొత్తం చెప్పుకొచ్చిండు. కానీ మనం ఏమంటాం, కృష్ణ పరమాత్మ అంటాం. పరమాత్మ ఎట్లా అవుతాడు? ఆయన మనిషే, తల్లిదండ్రి గర్భాన్ని జన్మించినటువంటి వాడు. ఆయన అన్ని 8 మంది భార్యలు, 81 మంది సంతానం, రాజకీయ చతురత, ఓ ఆయన చెయ్యని లేవు. అసలు ఈ లోకంలో ఏమున్నాయి అవి మొత్తం ఆయన చేసిండు.
అబద్ధాలు ఆడిండు, దొంగతనాలు చేసిండు, రకరకాలుగా ఆయన చేయనే లేవు. అంటే ఇటు మంచిలో ఉన్నట్టు చెడులోనే ఉన్నట్టుగా ఉంటుంది. కానీ చెడు అంతా లోక కళ్యాణం కోసమే ఆయన అసత్యం ఆడిండంటే సత్యాన్ని గెలిపించడం కోసం అసత్యం ఆడుతుంది. అధర్మ మార్గం పోయిందంటే అంతకు ముందు ఉన్నటువంటి అధర్మాన్ని సరిచేయాలంటే డైరెక్ట్ పోతే కుదరదు కాబట్టి ఇటు వచ్చి దాన్ని సరిచేస్తాడు. అది ఆయన ఉద్దేశం. ఆ ఉద్దేశాల్లో ఆయన మరి ఆ రకంగా చేసి పరమాత్మ స్థానాన్ని ఎట్లా అలంకరించిండంటే మనకు ఉపనిషత్తులన్నీ ఏం చెబుతున్నాయి అంటే నీవంటే ఈ దేహం కాదు, దేహం నీది. ఇప్పుడు ఈ కుర్చీ ఎవరిది? మనదే, కానీ మనం కాదుగా. అలాగే ఈ దేహం కూడా నేను కాదు, నాది. ఈ షర్టు కనుక మన భగవద్గీత చెప్పి ఈ షర్టు కనుక తీసి ఆ పక్కానికి తగిలించినట్టుగా ఈ దేహాన్ని జీవి విడిచి వెళ్ళిపోతుంది అని చెప్తా ఉన్నారు. ఎలా? పాము కుసం విడిసిద్ది, పాము కుసం అలా వదులుకుంటూ వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది, కుసం ఏడేమంటుంది పాము వెళ్ళిపోద్ది. అట్లాగే దాని టైం అయినప్పుడు అది ఎట్లా పోతుంది ఏమిటి అనేది అది ఎవరికాడు స్వతహాగా చెప్పాలి, మాటల ద్వారా చెబితే అర్థమయ్యేది కాదు, అది నీ స్వానుభవంలోకి రావాలి. అందు కాబట్టి ఈ స్వానుభవంలోకి రావాలంటే నీ ఆత్మ శరీరాన్ని ఎట్లా వదిలిపెడుతుంది, ఈ ఆత్మే నీది, నీవు కాని 108 ఉపనిషత్తులు మనకి ఏం చెబుతున్నాయి అంటే ఆత్మే దైవము, దైవము నీ ఆత్మే, నీవు ఆత్మయ్యున్ను. అందుకనే మనం చూడండి, ఇప్పుడు మనిషి కాలం చేశారనుకోండి, చక్కగా 6 అడుగులు బాక్స్లో పండబెడతాం. పండబెట్టిన తర్వాత ఏమని ఏడుస్తా ఉంటాం? ఉన్నట్టుండి వెళ్ళిపోయినవేందయ్యా అంటాం. మరి ఏడున్నది ఎవరు అంటే దాని అర్థం మనకు అర్థమవుతుంది. మనం ఏదో పెద్దగా చదవాల్సిన పని, అసలు ఏం మాట్లాడుతున్నాం మనం, ఏమి దీని ఉద్దేశం ఏందని కనుక్కుంటే మనకు అర్థం అవుతుంది. ఏడ పండబెట్టిన 6 అడుగులు బాక్స్లో ఉన్న మనిషిని చూస్తున్నాం, బాగానే అమ్మో నానో ఎవరో అవ్వో తాతో. చూసిన తర్వాత మనం ఏమంటాం, అయ్యా ఇప్పుడు దాకా బాగానే ఉంటాం, ఇప్పుడు దాకా బాగానే చేతి, ఇప్పుడు దాకా బాగానే తింటే మాకు ఎంత సంపాదించు అంత సంపాదించు, ఉన్నట్టుండి వెళ్ళిపోయినవేమయ్యా అంటాం. అంటే అర్థమైంది మరి ఉన్నది ఎవరు అంటే అందులో పరమార్థిక సత్యం ఏం చెబుతుందంటే వాళ్ళు తెలియకుండానే చెప్పకుండానే చెప్పే మాట, ఇది నీవు కాదయ్యా, ఇది నీవు ఇప్పుడు దాకా వాడుకున్నటువంటి వస్తువు, కానీ నీవు అసలైన అటువంటి ఆత్మస్వరూపుడి, నువ్వు ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోయినవు అంటే పోయిన వాడికి మరణం లేదు. అందు కాబట్టి మనం ఆత్మలు ఈ యజ్ఞం చెప్పినా పూజలు చేసినా నువ్వు జ్ఞానం ద్వారా ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటే మనకు తెలిసేది ఏమిటంటే నేనంటే ఆత్మనే, నా ఆత్మ విశ్వాత్మ దైవాత్మ పరమాత్మ అంతా కూడా సృష్టి అంతా కూడా దాన్ని మనం అంత అర్థం కాదు కాబట్టి అంత మనం బరాయించలేం కాబట్టి ఇదంతా కూడా ఆ విశ్వం యొక్క విష్ణు స్వరూపం తప్ప మరొకటి లేదు అని చెప్పి తేల్చారు. ఆయన కంటకట్టారు. కృష్ణుడు లాంటి పూర్ణమైన జ్ఞానం ఉన్నటువంటి వాడు మనం ఏమంటామంటే ఆయన విష్ణు స్వరూపం అంటాం. ఏమీ లేదు. ఇప్పుడు లోకంలో అసలు మనకింతమంది దేవుళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా? వీళ్ళందరూ ఏమిటంటే దేవుడు గురించి నువ్వు చెప్పావనుకో, పూర్ణంగా చెప్పావనుకో, లోకమంతా ఏం చేద్దాం, నీ పాదాలు పట్టుకుంటుంది, గురువుగారు నువ్వే దేవుడు అంట. ఇప్పుడు ఈయన ఏం చెబుతాడు? గురువు గురువు. ఇప్పుడు నేను వాస్తవానికి గురువుని. గురువు అంటే ఏమిటో తెలుసా? నాలో శిష్యుడు ఎంత గొప్పగా ఉంటే నాలో గురుతత్వం అంత పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు నలుగురు ఇప్పుడు ఎంత ఆసక్తి వినటం వల్లే నాలుగు మాటలు మనం చెబుతున్నాం. అలాగే ఇప్పుడు నేను చెవుల్లో దూది పెట్టుకుంటే మాట చెప్పలేను, ఎందుకని? నాలో ఉన్నోడు కూడా వినాలి, వినలేదనుకోండి నేను చెప్పలేను.
అలాగే పాట పాడేవాళ్ళు ఉన్నారు, పాడేవాళ్ళకు కూడా వినాలి. వాళ్ళకు సౌండ్ వినపడలేదు అనుకో, సౌండ్ కొద్దిగా పెంచు పెంచు అంటారు. పెంచడం అంటే వినపడట్లా వాళ్ళకంటే. మనలో పాటగాడు అంటే నేర్చుకునేవాడు ఉన్నంతసేపే నువ్వు పాట పాడుతావు. అలాగే నీలో శిష్యుడు ఉంటేనే గురువు ఉండేది. శిష్యుడు ఎప్పుడైతే నీలో తొలగిపోతాడో, చచ్చిపోతాడో, కొన్నాళ్ళు వయసు పరంగా కావచ్చు, జ్ఞానం పూర్ణంగా పెరిగిన తర్వాత కూడా శిష్యుడు నిలబడలేడు దేహంలో. నిలబడలేనప్పుడు ఏమవుతుందంటే శిష్యుడు ఎప్పుడైతే తప్పుకుంటాడో గురువు జ్ఞానం కూడా అంతటితో ఆగిపోద్ది. ఎప్పుడు కూడా నేర్చుకునేవాడిగా నేర్చుకునేవాడిగా తెలుసుకునేవాడిగా ఆ రకంగా నువ్వెంత నీలో ఎంత నేర్చుకునే తత్వం ఉంటుందో అంత గురుస్థానాన్ని అది అలంకరిస్తూ ఉంటుంది. గురుస్థానం ఎంత పెరిగితే అది దేవుడి స్థానాన్ని అలంకరిస్తుంది. దేవుడి స్థానం పెరిగితే దైవంగా మారిపోతుంది. కానీ మనం మామూలు వాళ్ళు ఏమనుకుంటాం అంటే బాగా చెప్పినాను గురువుగారు బాగా చెప్పిన అంటే మీ గురువు అంటే నాలో ఉన్న జ్ఞానం గురువు అని చెబితే, కాదంటే నువ్వే గురువు అని మనం గురువు కాళ్ళు పట్టుకుంటాం. గట్టిగా కనపడే దేహం కాబట్టి మనం కాళ్ళు పట్టుకుంటాం. కానీ మహాత్ములు విడదీస్తే ఏం చెప్పారంటే నేను గురువునే. గురువు అంటే ఏమిటి అసలు? గురువు అనే పదానికి అర్థం ఏమిటంటే జ్ఞానమే గురువు. ఇప్పుడు వీళ్ళందరూ కాస్తో కూస్తో భక్తి, ప్రజల సేవ, కుటుంబ వ్యవస్థ ఇవన్నీ చక్కబెట్టుకుంటా ప్రజలు కూడా బాగుండాలనేటువంటి సత్సంకల్పం చేసి తను కాస్త తెలుసుకొని ఇంకా తెలుసుకుంటూ ఎంత తెలుసుకున్నా తెలుసుకునేది ఉంది, నువ్వు దేహం వదిలిపెట్టేదాకా తెలుసుకునేది ఉండాల్సిందే. అలా వదిలిపెడతా తెలుసుకుంటా నలుగురు బాగుండాలని మనందరం కంకణం కట్టుకొని తిరుగుతున్నాం. అలా తిరుగుతూ ఉంటే అప్పుడు మనం ఏమంటాం, ఏమో ఈయన గురువు గారు అంటే, గురువు అంటే ఏమిటి, వాళ్ళ జ్ఞానం వచ్చింది కాబట్టి, జ్ఞానం దేహాన్ని అలరించింది కాబట్టి మనం జ్ఞానాన్ని గురువుగా భావిస్తాం. అలా భక్తి అంటే సేవా కార్యక్రమాలు, పూజా భావన, దేవుడు ఉన్నాడు అనేటువంటి సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వాడిని భక్తుడిగా పరిగణిస్తాం. శిష్యుడు అంటే నిత్యం గురువు సేవ అంటే గురువు ఏ పదం చెబుతుడో ఎప్పుడు చెబుతుడో అంటి పెట్టుకొని వాళ్ళు దోశలు ఇటు పట్టుకొని కూర్చుంటారు. దోశలు చేతులు కాదు, మనసు ఆర్తితో ఎప్పుడు గురువు యొక్క ముఖపద్మం ఎంత చూస్తా, ఎప్పుడు ఏ పదం వస్తుందో, ఆ పదం మనకి ఎంతవరకు ఉపయోగపడిద్దో అని చెప్పి ఆయన పట్ల సంపూర్ణమైన విశ్వాసం మనం చేస్తాం. లోకంలో ఏమిటంటే గురువే మొత్తం చేసేస్తాడు అని కూడా మనకు ఉంటుంది. కానీ వాస్తవానికి ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు బ్రహ్మంగారు లాంటి మహాజ్ఞాని ఒక్క సిద్ధి ఆయన దగ్గర తయారయ్యాలి సరిపోయింది, చేయలేకపోయిండు. మిగతా ఎంతోమందికి ఆయన దీక్షలు ఇచ్చిండు, చేసిండ్రు. కానీ ఇది చేస్తే అయ్యేది కాదు. నీ జిజ్ఞాసను బట్టి నువ్వు అవుతావు. నీ రాతని నీ చేతుల్లో ఉంది. కర్మ సిద్ధాంతం మన భారతదేశంలో ముఖ్యంగా ఉండేది ఏమిటంటే కర్మ సిద్ధాంతం. మనకు దేవుడు ఉన్నాడా లేడా అది పక్కన పెట్టి అసలు నీకు దాంతో పని లేదు. కర్మను నమ్ము, నువ్వేం చేస్తే అది నీడలాగా నీ ఎంటపడి వస్తుందని చెప్పి మహాత్ములు కర్మ సిద్ధాంత శాస్త్రం మనకు స్పష్టంగా చేస్తారు. గతం ఏమంటే ఈరోజు సుఖంగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే, దుఃఖపడుతూ బాధపడుతున్నా అంటే దానికి కారణం నువ్వే, కుష్టి రోగిగా లేకపోతే ఇంకా ఏదైనా రోగాలు మొగ్గా ఉన్నావంటే దానికి కారణం నువ్వే. ఎందుకంటే ఈ జీవి రకరకాలుగా దాని యొక్క స్వరూపాలను మార్చుకునేటప్పుడు ఆ చేసినటువంటి ఆ ఫలాలని అది అది అనుభవించాల్సి వస్తూ ఉన్నది అని చెప్పి మనకి పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని మనకి ఇవన్నీ అర్థం కాకపోయినా మనం చేయాల్సింది ఏంటంటే చూపుల ద్వారా, మాటల ద్వారా, చర్యల ద్వారా ఈ లోకం ఇతరులని బాధ పెట్టకుండా ఉండటం. ఇందాక మనకు ఒక మాట, ఆ మాట పూర్ణానంద గారు చెప్పింది కాదు, వ్యాస భగవానుడి యొక్క వచనం అది. ఎందుకంటే మనకి మహాభారతం 1,00,700 శ్లోకాల గ్రంథం. అదంతా రాసిన తర్వాత రాసింది ఎవరు? మన వినాయకుడు. వినాయకుడు రాసి వేదవ్యాస మారి చెబుతా ఉన్నాడు. ఆయన చెప్తా ఉంటే ఆయన రాసి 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 మొత్తం 1,00,000 శ్లోకాలు రాసిన తర్వాత వామ్మ ఇంత పెద్ద గ్రంథం ఎందుకు లేనిపోంది మహర్షి అంటే, కాదు నాయన, కలియుగంలో ఒక ముక్కలో చెబితే అర్థమయ్యేది కాదు, కొద్దిలో చెబితే అర్థమయ్యేది కాదు, ఎన్ని రకాలుగా చెప్పాలో భారతం ఉంటుంది, ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగా చెప్పాను. అది సృష్టి ఉండన్నాళ్ళు పనికొచ్చే గ్రంథం అన్నమాట. మానవుడు భూమి మీద ఉన్నన్నాళ్ళు మనకు భారతం చరిత్ర మనకు పనికి వస్తుంది. రామాయణం భారతం ఈ రెండు. అందుకు కాబట్టి ఇది పనికొచ్చేది. అందుకు కాబట్టి అర్థం కాదంటే ఎందుకు ఇంత చెప్పాలంటాం అంటే, ఇంత కాదు నాయన, నేను ఎంతలోనైనా చెప్పగలను, కానీ ఆచరించేవాడేడి అని అంటే ఆయన అప్పుడు వినాయకుడికి వాళ్ళిద్దరికి జరిగేటువంటి చిన్న సంభాషణలో, ప్రేమపూర్వక జరిగే సంభాషణలో ఆయన చెప్పింది ఏంటంటే, ఒక్క శ్లోకంలో కాదు అర శ్లోకంలో చెబుతా, కానీ ఆచరించేవాడేడి? ఏమిటి అర శ్లోకం అంటే, శ్లోకార్థేదే ప్రవక్ష్యామి యదుయుక్తం గ్రంథకోటి బిహి. ఇది అర శ్లోకం. ఏమిటిది? 4 వేదాలు, 108 ఉపనిషత్తులు, 18 పురాణాలు, ఇక భారత రామాయణ ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు, ఇంకా కోకొల్లలో మన గ్రంథాలు ఉన్నాయి, లక్షల్లో శ్లోకాలు, వేలల్లో గ్రంథాలు ఉన్నాయి. కానీ వీటన్నింటి సారం చెప్పేది ఏమిటంటే, పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇది అర శ్లోకం. అది అర, ఇది అర. అంటే ఏమిటి? ఇతరులకి మేలు చేయడమే నీకు పుణ్యాన్ని చేకూరుస్తుంది. ఇతరులకి నువ్వు ఏదైనా కీడు చేయటమే నీకు కీడుగా, అది దుఃఖంగా, నరకంగా ఇవన్నీ కలుగుతున్నాయి. అందుకని ఎవడైతే ప్రజలకి సర్వజీవులకి మేలు చేసేవాడిగా ఉంటాడో అది పుణ్యం వస్తుంది. ఎవరినైతే బాధ పెడతాడో అతనికి ఖచ్చితంగా పాపం వస్తుందని తేల్చింది. ఏది అర శ్లోకంలో చెప్పిండు వ్యాసమహర్షి. ఇది 1,00,700 శ్లోకాల గ్రంథంలో సారం ఒక అర శ్లోకంలో చెప్పి ఎవరైనా ఆచరిస్తే చూపి అయ్యా వినాయక, అందుకే ఆచరించలేరు కాబట్టి నేను ఇన్ని రకాలుగా చెబితే అడక్కాడే తెలుసుకుంటాడేమో చెప్పాలి మనం లోకానికి అని ఇద్దరు తాత మనవాడు కూర్చొని బ్రహ్మాండంగా రాసి మనకు అద్భుతమైన గ్రంథాన్ని ఇచ్చారు. అటువంటి మహాభారతంలో ఉన్నటువంటిదే విష్ణు సహస్రనామం, భగవద్గీత, మరి అనేక రకమైనటువంటి సనత్సుజాతుని బోధ, యక్ష ప్రశ్నలు, శివ సహస్రనామాలు కూడా అందులో పొందుపరిచారు. అంతకుముందు ఉన్నాయి కానీ అవి పొందుపరిచారు. విష్ణు సహస్రం కూడా అంతకుముందు ఉన్నదే, కానీ భీష్ముని పితామోహుని చేత శ్రీకృష్ణుడు దగ్గరుండి చెప్పించినటువంటిది మరి అంత గొప్ప గ్రంథం. ఇట్లా మనకి ఇట్లా మనం చేయాల్సింది ఏంటంటే, జీవుడు అసలు జీవి వచ్చినది సుఖాన్వేషణ కోసం. మనందరం వచ్చింది దేనికి? ఆనందం కోసం. ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఇక్కడికి వస్తే ఆనందంగా ఉంటుంది. వాళ్ళు ఏదో మంచి వాళ్ళు పుణ్యాత్ములు భక్తులు వస్తే మా ఇల్లు కూడా పావనమైతే, మాకు ఖర్చు అయినా బాధ లేదు, కష్టమైనా బాధ లేదు, చాకరీ బాధ లేదు, మేము పడతాం. కానీ మీరు అందరూ ఒకసారి మా ఇంటికి వచ్చిపోండి అయ్యా, మాకేమన్నా తెలిసి తెలియక తప్పులు చేసినా దోషాలున్నా అవన్నీ పోతాయి, మేము సుఖంగా ఉంటాం అని చెప్పి వాళ్ళ 25,000 30,000 ఖర్చు పెట్టుకొని కార్యక్రమం పెట్టుకొని మనందరికి సేవలు చేసేది. ఎందుకంటే మనందరం ఎప్పుడు దైవం నామ స్మరణలో ఉంటాం, ఎప్పుడు భగవద్భక్తిలో ఉంటాం, ఎప్పుడు ప్రజలు బాగుండాలనుకుంటాం, ఆలయాల్లో పూజా కైంకర్యాలు చేస్తుంటాం. మనం అట్లా చేసేటువంటి వాళ్ళందరూ కూడా భక్తులు కలిగితే, అందుకని మహాత్ములు చెప్పే భక్తుల యొక్క పాదధూళి చేతే పునీతం అవుతారని చెబుతుంది. అంటే భక్తుడు అంటే స్వార్థం లేనటువంటి వాడు, స్వలాభాన్ని ఆశించిన వాడు, ఎప్పుడు ప్రజలు బాగుండాలనుకునేవాడు, ఎప్పుడు దైవం పట్ల కృతజ్ఞత కలిగి ఉండేవాడు, ఇట్లాంటివన్నీ మనకు ఉన్నాయి అని చెప్పి మనకు అనేక గ్రంథాలన్నీ తెలుపుతూ ఉన్నాయి. అలాంటి సుఖాన్వేషణకు వచ్చిన జీవి తెలియకుండానే సాలిపురుగు గనక చుట్టూ అల్లుకుంటూ వచ్చి అల్లుకుంటూ వచ్చి తన కంతను కూడా మూసేసి లోనకు పోయి చచ్చిపోతాడు. మనిషి కూడా సుఖం కావాలంటాం, కానీ దుఃఖపరమైన చర్యలన్నీ చేస్తుంటాం. ఇప్పుడు మనల్ని అత్త కోడల్ని ప్రేమించాలంటే కోడలు అత్తను ప్రేమించాలి. అట్లాగే తల్లి కొడుకులైనా ఇరుగు పొరుగైనా సరే ఎవరిని ఎవరైనా సరే నీకు ప్రేమ కావాలని నీ మనసు పరితపన చెందుతావు. ఈ సృష్టి అంతా ప్రేమమయం, ప్రేమ మీద ఆధారపడింది, ప్రేమ కోసమే జీవిస్తా ఉన్నాయి జీవులన్నీ. అందుకని అమ్మ నువ్వు బాగున్నావురా తల్లి అంటే ముఖంలో కలకల్లాడుతూ ఉంటుంది. ఏంది నువ్వు ఎట్టున్నాను, ఆ ముఖం వెంటనే మారిపోద్ది. అంటే ఏంటి, మాటల్లోనే చూడండి, ఒక్క మాటని 10 రకాలుగా వ్యక్తపరచవచ్చు. చాలా మందికి మాట్లాడటం తెలియకపోవడం వల్ల అనేక రకమైన అనర్థాలు ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. అది అలాంటి మాటలు, అలాంటి చూపుల ద్వారా ఎంతోమందిని బాధ పెట్టవచ్చు, చూపుల ద్వారా ఎంతోమందిని సంతోష పెట్టవచ్చు. శ్రీకృష్ణుడు, రాముడు వీళ్ళంతా చిరునవ్వుతో చల్లని చూపుతోనే మొత్తాన్ని పాలించారు. చిరునవ్వే రాముడైతే, ఇంకా కృష్ణుడానికి అయితే అప్పుడప్పుడు చమత్కారాలు ఉంటాయి, కానీ రాముడైతే ఊకట్లా నవ్వటమే, అమ్మ కనపడితే అట్లా అంటాడు అంతే. అంత తక్కువ భాష మాట్లాడుతాడు. ఎంత గొప్ప చల్లని ఆయన చూపు చూస్తే చాలు చల్లగా హాయిగా ఉన్నట్టు ఉంటుంది హృదయం. మన జీవులన్నీ కూడా సొంత శాంతి ఆనందం కోసమే పరితపన చెందుతూ ఉన్నాయి. శాంతి ఆనందం ఎక్కడ ఉంటుంది అంటే ప్రేమతత్వంలో ఉంటుంది. ప్రేమతత్వం కావాలంటే నీవు ఎప్పుడు కూడా ప్రేమకి దయ, క్షమా గుణాలు, ఓర్పు, అహింస. ముఖ్యంగా అహింస అనేది, హింస విధానం అంటే మనం హింస అనగానే ఏమనుకుంటాం అంటే ఏదో కోళ్ళు కోయటం, ఏటలు కోయటం, ఇదంతా హింస అంటాం. అసలు మాటల ద్వారా, చూపుల ద్వారా చేసే హింస అంతెంత కాదు, ఇవి మనకు తెలియదు అసలు. కానీ మనందరం ఏం కావాలని కోరుకుంటాం? మనం బాగుండాలా, మనల్ని ప్రేమించాలా, గౌరవించాలా లోకం అనుకుంటాం. కానీ దాని మహాత్ములు చెప్పేది ఏమిటంటే, నీకేం కావాలో నువ్వు ముందు దాన్ని పెట్టుబడిగా పెట్టు, నువ్వు పెట్టుబడిగా పెట్టు దాన్ని. నీకు ప్రేమ కావాలా, నువ్వు అందరిని ప్రేమించు. నీకు అందరి నీ పట్ల దయ కలిగి ఉండాలా, నువ్వు అందరికి దాని పట్ల దయామయుడివై ఉండు. నీ పట్ల నీకేదన్నా ఇస్తే బాగుండని ఉదార స్వభావం ఉందా, నీవు అందరి పట్ల త్యాగపూరితంగా ఉండు. ఈ మంచి భావాలు చెడ్డ భావాలమ్మా. మంచి భావాల్లో ఉంటే నువ్వు సుఖము సంతోషం ఉంటుంది, అవే నీకు స్వర్గం కూడా. స్వర్గం అంటే మనం ఏదో పైలోకాల్లో ఉండదు, నీ హృదయ స్థానమే స్వర్గం. నువ్వు ఎప్పుడు సంతోషంగా నిర్మలమైనటువంటి మనసుతో హాయిగా ఉంటావో అదే నీకు సంతోషం. నువ్వు ఎప్పుడు దుఃఖపడతా, బాధపడతా, ఏడుస్తా, నువ్వు ఏమిటి బతికేమిటి బతికేమిటి అనిపిస్తూ ఉంటుంది. కానీ మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే 84 లక్షల జీవరాశులు భూమండలం మీద ఉన్నాయి, కానీ అందులో మానవుడు ఉత్తమమైనటువంటి వాడు. ఎందుకు ఉత్తమమైనటువంటి వాడు? వివేకానంద స్వామి అయితే మానవుడి గురించి తెగ ఎక్కువ పొగిడి చెబుతాడు. కారణం ఏమిటంటే ఏ జీవికి లేని సదుపాయాలు మానవ దేహానికి ఉన్నాయి.
ఇప్పుడు మనకు ప్రపంచ వింతలు 7 ఉన్నాయి. ఏడింట్లలో మనకు తాజ్మహల్ ఎంపిక చేశారనుకోండి, సరే అది మన దురదృష్టం అదృష్టం. వాస్తవానికి ఎందుకంటే తాజ్మహల్ కంటే మన భారతీయ కట్టడాలు బోల్డ్ ఉన్నాయి. అది ముస్లిమ్స్ కంట్రీలో వాళ్ళు ఏదో 6 కాలంలో ఏర్పాటు చేసి అదేదో పెద్ద వింత అన్నారు. దానికి కాదు, మన కైలాస టెంపుల్ తమిళనాడు పోతే మన టెంపుల్ చూస్తే దిమ్మ తిరిగిపోతాం, అట్లాంటివి ఉన్నాయి. సరే మనం అది ఎంపిక చేశారనుకోండి, అట్లాగే ప్రపంచంలో ఉన్న వింతలు ఇట్లా 7 ఉన్నట్లుగా ఈ భూమండలం మీద జీవించిన జీవులన్నింటిలో మానవుడు గొప్పవాడు. ఎందుకని మానవ జన్మ రావటం చాలా దుర్లభం అని చెబుతున్నారు. దుర్లభం అంటే ఏమిటి? గొప్పదని, ఉన్నతమైందని, అది దానికి చాలా అదృష్టమైనటువంటిది. కానీ అట్లాంటి దాన్ని నువ్వు దుర్భరం చేసుకో మాకు. దుర్భరం అంటే ఏమిటి? తక్కువ స్థానంలో అంటే దించమాకు కిందకని చెప్తున్నాడు. అలా చెప్పే దాంట్లో మనము ఆ రకంగా ఆయన చెప్పేది ఏమిటి? మనకి మానవుడు గొప్పవాడయ్యా. కారణం ఏమిటంటే ఇతర జీవులన్నీ మనలా